ఒక చేత్తో కత్తి, మరో చేత్తో స్నేహహస్తం. వినడానికి వింతగా ఉంది కదూ? కాని ఇరాన్ విషయంలో అమెరికా సరిగ్గా ఇదే చేస్తోంది. ఒక పక్క యుద్ధనౌకల్ని పంపిస్తూనే ఇంకో పక్క రండి మాట్లాడుకుందాం అంటోంది. మరి ఇది వాళ్లకి ఏం చెయ్యాలో తెలియక వస్తున్న గందరగోళమా, లేకపోతే ఇదంతా ఒక మాస్టర్ ప్లాన్లో భాగమా? అసలు దీని వెనకున్న కథేంటో ఈ విశ్లేషణలో చూద్దాం.
సరే, మొదటి సిగ్నల్ చూద్దాం. ఇది చాలా క్లియర్. అదే వాళ్ల సైనిక శక్తి. అమెరికా ఏం చేస్తోందంటే మధ్యప్రాచ్యంలో తన సైనిక బలాన్ని ఇంకా ఇంకా పెంచుకుంటూ పోతోంది. అంటే ఊహించుకోండి, అప్పటికే ఉన్న బలగాలకు తోడుగా ఇంకో భారీ విమానవాహక నౌకను కూడా అక్కడికి పంపించింది.
కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. సరిగ్గా అదే టైంలో అందర్నీ ఆశ్చర్యపరుస్తూ మరో ప్రకటన వచ్చింది. ఏకంగా అమెరికా అధ్యక్షుడు Trump Iran supreme leader Ayatollah Ali ఖమేనీతో డైరెక్ట్గా మాట్లాడటానికి రెడీ అని చెప్పారు. అవును, మీరు విన్నది నిజమే. ఇప్పుడు చెప్పండి, ఈ రెండింటినీ ఎలా చూడాలి? ఒకవైపు యుద్ధానికి సై అంటున్నట్టు, మరోవైపు శాంతి చర్చలకు రెడీ అంటున్నట్టు. ఇదంతా చూస్తుంటే అయోమయంగా ఉందా, లేక దీని వెనుక ఏదైనా పక్కా స్కెచ్ ఉందా? రండి, ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. సరే, ముందుగా ఈ చర్చల వైపు చూద్దాం. అసలు విషయమేంటంటే, అమెరికా తన శత్రువులతో కూడా ఎందుకు ముఖాముఖి సమావేశం అవ్వాలనుకుంటోంది? దీని వెనుకున్న ఫిలాసఫీ ఏంటి? దీనికి సమాధానం కోసం మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. వాళ్ల విదేశాంగ మంత్రి Marco Rubio మాటల్లోనే ఉంది. ఆయనేమన్నారంటే, మా ప్రెసిడెంట్ ఎవ్వరితోనైనా కలవడానికి రెడీ. ఎందుకంటే ఆయన దృష్టిలో ఒకరితో కలవడమనేది ఒక రాయితీ ఇవ్వటం కాదు, లేదా బలహీనత అస్సలే కాదు. దీన్ని బట్టి వాళ్ల ఫారిన్ పాలసీలో ఒక ముఖ్యమైన సూత్రం కనిపిస్తోంది. వాళ్ళు దాన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్ సాల్వింగ్ అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే, ప్రపంచంలో ఎలాంటి పెద్ద సమస్య వచ్చినా దాన్ని పరిష్కరించడానికి ఉన్న బెస్ట్ మార్గం ప్రత్యర్థులతో నేరుగా కూర్చుని మాట్లాడటమే అని వాళ్ళు గట్టిగా నమ్ముతారు.
మళ్ళీ రూబియో చెప్పిన ఇంకో మాట చూస్తే, మా అధ్యక్షుడు ఎప్పుడూ కూడా సమస్యల్ని ఒక డీల్తో ముగించడానికే ఇష్టపడతారు. సో దీనిబట్టి మనకు క్లియర్గా అర్థమవుతోందేంటంటే, ఈ చర్చలన్నింటి వెనక ఉన్న అల్టిమేట్ గోల్ ఒక ఒప్పందానికి రావడమే.
సరే, బానే ఉంది. కానీ మరి సైనిక శక్తి, ఒప్పందం, ఈ రెండూ ఒకేసారి ఎలా సాధ్యం? వినడానికి పూర్తి ఆపోజిట్గా ఉన్నాయి కదా. కానీ అసలు కథ ఇక్కడే ఉంది. ఈ వ్యూహంలో ఈ రెండు ఒకదానికొకటి సపోర్ట్ చేసుకుంటాయి. ఈ డ్యూయల్ స్ట్రాటజీలో, అంటే ఈ ద్వంద్వ వ్యూహంలో రెండు స్టెప్స్ ఉన్నాయి. స్టెప్ వన్, దాడుల్ని ఆపడం. అంటే వాళ్ల మిలిటరీ పవర్ని చూపిస్తూ మా స్థావరాల జోలికి రావద్దు అని ఒక వార్నింగ్ ఇవ్వడం. ఇక స్టెప్ టూ, ఒప్పందం కోసం ప్రయత్నించడం. అంటే ఆ మిలిటరీ పవర్నే ఒక బేరమాడే శక్తిగా వాడుకొని దౌత్యపరంగా ఒక పరిష్కారం కోసం చర్చలు జరపడం.
అసలు ఇంత సైనిక శక్తిని ఎందుకు మోహరిస్తున్నట్టు? అంటే దీని వెనుక మూడు ముఖ్యమైన కారణాలున్నాయి. ఒకటి, ఇరాన్ తమ సైనికులపై దాడి చేస్తుందేమోనన్న భయం. రెండు, గతంలో కూడా ఇరాన్ అమెరికా ప్రయోజనాల్ని టార్గెట్ చేసిన హిస్టరీ ఉంది. ఇక మూడోది, అన్నింటికన్నా పెద్దది, ఇరాన్ చేతికి అణ్వాయుధం అందకుండా చూడటం. అంతేకాదు, ఈ చర్చల వ్యవహారం కేవలం మాటలకే పరిమితం కాలేదు, యాక్షన్లో కూడా కనిపిస్తోంది. అమెరికా రాయబారి స్టీవ్ విట్కాఫ్, జారెడ్ కుష్నర్ లాంటి టాప్ లెవెల్ అధికారులు కూడా రాబోయే మీటింగ్స్లో పాల్గొంటారని తెలుస్తోంది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఈ ప్లాన్ని వాళ్లు ఎంత సీరియస్గా తీసుకుంటున్నారో. అయితే ఒక ప్రశ్న, ఈ ఒత్తిడి చర్చలు అనే వ్యూహం కేవలం ఇరాన్కే పరిమితమా? అస్సలు కాదు. ఇది వాళ్ళ మొత్తం విదేశాంగ విధానంలోనే ఒక ప్యాటర్న్లా కనిపిస్తోంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చైనా. చూడండి, ఈ మధ్య కెనడా, బ్రిటన్, జర్మనీ ఇలా అమెరికాకు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిన దేశాల నాయకులు కూడా వరుసగా చైనాకు వెళ్తున్నారు. దీంతో చాలామందికి ఒక డౌట్ వచ్చింది. ఏంటి, అమెరికా మిత్రదేశాలన్నీ చైనా వైపు వెళ్ళిపోతున్నాయా అని. కానీ ఈ ఆందోళనలన్నింటినీ విదేశాంగ మంత్రి రూబియో చాలా సింపుల్గా కొట్టిపారేశారు. ఆయన లాజిక్ ఏంటంటే, ప్రపంచంలో పెద్ద దేశాలు ఒకరితో ఒకరు మాట్లాడుకోకపోవడం, అనవసరమైన గొడవల్ని ఆపడానికి ప్రయత్నించకపోవడం అనేది చాలా పెద్ద బాధ్యతారాహిత్యం అవుతుంది అని అన్నారు.
అంతేకాదు, వేరే వాళ్ల గురించే కాదు, అమెరికా కూడా చైనాతో టచ్లోనే ఉంది. ప్రెసిడెంట్ ట్రంప్ బీజింగ్ వెళ్లడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇంతకు ముందే ప్రెసిడెంట్ జిన్పింగ్ని కలిశారు. స్వయంగా రూబియో కూడా చైనా విదేశాంగ మంత్రితో మాట్లాడారు. అంటే దీన్ని బట్టి మనకు క్లియర్గా అర్థమయ్యేదేంటంటే, ప్రత్యర్థులతో మాట్లాడటం అనేది వాళ్ల పాలసీలో ఒక కామన్ ప్రాక్టీస్.
సో ఇదంతా చూస్తుంటే మనకొక కొత్త రకం దౌత్యనీతి కనిపిస్తోంది కదూ. ఒకేసారి ప్రెషర్ పెట్టడం, అదే సమయంలో రండి మాట్లాడుకుందాం అని ఆప్షన్ ఓపెన్గా ఉంచడం. కాబట్టి మొత్తం మీద మనం గ్రహించాల్సిందేంటంటే, అస్సలు సిసలు వ్యూహం ఇదే. తమకున్న సైనిక శక్తిని ఒక లెవరేజ్గా వాడుకుని ప్రత్యర్థుల్ని చర్చల టేబుల్ దగ్గరికి లాక్కురావడం. ఎందుకు? ఒక డీల్ కుదుర్చుకోవడానికి.
అయితే ఈ మొత్తం విశ్లేషణ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. అదేంటంటే, ఇలా ప్రత్యర్థులతో నేరుగా చర్చలు జరపడమనేది ఎప్పుడు బలానికి చిహ్నంగా నిలుస్తోంది, మరి ఎప్పుడు అది ఒక బలహీనతగా, వాళ్లకి మనం ఇస్తున్న ఒక రాయితీగా కనిపించే ప్రమాదముంటుంది? ఆలోచించాల్సిన విషయమే.